కావన బోర్ చిన్నపల్ల ఏడ్చినట్టు ఏడ్చేసాను అంటే ఆయన ఓడిపోవటం ఏంటనే ఓడిపోవటం అంటే డబ్బు మీద ఆశ కానీ లేకపోతే ఇది కానీ ఇప్పుడు ఎలక్షన్ ఖర్చులు కానీ ఈ కానీ ఆ రోజుల్లో అన్నీ లేవు కదా అవును సార్ అవును సార్ కేవలం వ్యక్తి వ్యక్తి కోసం అండ్ ఆయన ఆజానుబాహుడుగా అసలు చట్టసభలోకి అసెంబ్లీలోకి ఎంటర్ అవుతూ ఉంటే అసలు పోషణాలు కూడా దేశం అంతా గర్వించే వ్యక్తిగా నిలిచిపోడమ్మా ఆ తర్వాత నేషనల్ ఫ్రంట్ కోసం ఒక వేదిక మీద టాప్ లీడర్స్ అందరినీ మెరైనా మర్చిపోతే గుర్తుంది తీసుకొచ్చి కూర్చోబెట్టేసి ఇట్లా అందరూ కలిసి చేసి నేషనల్ ఫ్రంట్ చేయటం అనేది మళ్ళీ అలాంటి వ్యక్తి పుట్టరు ఇన్ని రంగాల్లో ఒక సినిమా రంగంలో కానీ రాజకీయ రంగంలో కానీ అన్ని అసాధ్యాలు సాధించాడు సాధించి ఆ తర్వాత ఒక నాకు ఎవరితో ఏ మీటింగ్కి వెళ్ళినా కూడా ఫస్ట్ ఆయన పేరే చెప్తాను ఇవ్వాడ నేను ఎలా ఉంటాను కారణం ఆయన నా జీవితం అండ్ నా గృహప్రవేశానికి కూడా అప్పుడు డ్రైవర్ నావుడు శివమడిలో షూటింగ్ జరుగుతుందమ్మా అమ్మా షూటింగ్ జరుగుతుంటే బ్రదర్ షూటింగ్ అయిన తర్వాత సాయంత్రం ఒకసారి రూమ్ రండి అమ్మా ప్యాలెస్ ప్యాలెస్లో వెళ్ళాను వెళ్ళిన తర్వాత ఆ మాట మాట షూటింగ్ అయిన తర్వాత మన బ్యానర్లో మీరు పిక్చర్ డైరెక్ట్ చేయరు అన్నాడు డ్రైవర్ వాళ్ళ వాళ్ళ బ్యానర్ అన్నాడు సరే ఏంటంటే మీరు మాట్లాడేది మీ బ్యానర్లు నైజేటువంటి మీరే నా ఫేవరెట్ డైరెక్టర్ సీతార కళ్యాణం కానీ మీరు తీసినట్టు దానివల్ల నేను మీద లేదు లేదు బ్రదర్ మన బ్యానర్లో మీరే చేయాలి చేయగలిగితే మీరే చేయాలని సరే అదొక అరుదైన గౌరవం అండ్ పిల్లలందరికీ క్లియర్గా ఇన్స్ట్రక్షన్ నేను మధ్యాహ్నం పూట కాసేపు చెట్టు కింద పడుకుంటాను తెలుసానికి అడిగినప్పుడు చెట్లు కింద కదా నా స్టూడియోలో బ్రదర్ మధ్యాహ్న పూట కాసేపు పడుకుంటా పైన రూమ్ అది ఏసీ రూమ్లో మధ్యలో కరెంట్ పోతుందేమో జనరేటర్ కనెక్షన్ ఇచ్చు ఎంత కేర్ చూడండి మీ మీద ఒక డైరెక్టర్కి అంటే జనరల్గానే ఆయన అందరినీ ఏమండి అని ప్రకటన అండ్ చాలా సరదాగా అక్కడ ఉండేవారు అనమాట వాడిన పూలు పళ్ళ గురించి ఆయన ఎప్పుడన్నా మాట్లాడారా సార్ అసలు అసలు ఏది ఏం పట్టించుకోవడం డైరెక్టర్ ఆర్టిస్ట్ అంతే మేజర్ చంద్రకాంత్ లో కూడా నగ్మా గారితో పాటు ఉంటుంది ఆయన బాగా చిరుపితనం బాగా ఎంజాయ్ చేస్తాడు మసాలా అండి అంతకన్నా ఎగ్జాంపుల్ ఏంటి శ్రీదేవి పదహారు ఏళ్ళు అంటే నాకు పద్నాలుగే ఆయన ద్వారానే మళ్ళీ ఇక్కడ రావటం హైదరాబాద్ రావటం బ్రదర్ మీరు కూడా వచ్చేయండి ఇక్కడ ఏమైనా రికార్డింగ్ థియేటర్ కానీ నేను పెట్టుకోండి అంటే అందరూ ఒక చోట ఎందుకంటే నేను వైజాగ్లో హిల్ హిల్ దగ్గర యూనివర్సల్ స్టూడియో లాగా ఉన్నా మీ పేరు నిలబెట్టేట్లాగా చేస్తాను అంటే మేమంతా ఇక్కడ ఉంటే మీరు అక్కడ ఇప్పుడు మనం ఉన్న కాంప్లెక్స్ అంతా ఆయన పెట్టి ఇచ్చింది స్థలం అది సార్ అలా ఆ తర్వాత వాళ్ళ కుటుంబంతో ప్రతి వాళ్ళతోనూ అందరూ అన్న పిలవడం సార్ ఇన్నేళ్ళ మీ జర్నీలో పర్సనల్ లైఫ్లో కానీ సినీ జీవితంలో కానీ మీరు నేర్చుకున్న ఒక లెసన్ అంటే ఏం చెప్తారు సార్ నేను నేర్చుకున్న లెసన్ ఒకటి అమ్మా పోర్పో ఆయుధం చిరునవే భోషణం అని నేర్చుకున్నంత జీవితంలో నాకు శత్రువు అనేవాడు ఉండకూడదు ఎవరైనా మాట్లాడపోయినా కూడా నేను పలకరించాలి అస్సలు ఇగో లేదా సార్ మీకు ఎన్ని ప్రజలను ప్రజల మూలాన నిర్మాతల మలానా ఆర్టిస్టుల మొలానా టెక్నీషియన్ల మలానా వాళ్ళందరి సపోర్ట్తోనే ఈ స్టేజ్లో ఉన్నాం మనం వాళ్ళందరినీ మర్చిపోతే ప్రజలు అందునే నేను కేఆర్ఆర్ క్లాస్ రూమ్ అని యూట్యూబ్లో ఒక అందరూ అఫోర్డ్ చేయలేరు డైరెక్షన్ కోర్స్ నేర్చుకోవటానికి అని చెప్పి కేఆర్ఆర్ క్లాస్ రూమ్ అని చెప్పి డైరెక్షన్ సీన్ చూపించి ఎక్స్ప్లెయిన్ చేయటం అవును మీరు ఎప్పుడు చేశారు కరెక్ట్ సో అట్లా ఐ వాంట్ టు గివ్ ఇట్ బ్యాక్ టు ది సొసైటీ అదే తెల్లో కూడా అప్పుడు ప్రతి నెల ప్రతి చోట ఫంక్షన్స్ చేశారు కదా ఆయన వంద సంవత్సరం అవును దీనికి తెలు కూడా ఫస్ట్ నేనే వెళ్ళి ఆయన ఫస్ట్ థియేటర్ అంటుంది ఆయన అంటే ప్రాణం అంత ఇది అది మేజర్ లో ఒక తోట ఎండ్లో లో ఎగిరి తనాలి నేను ఫ్రంట్ మాస్టర్తో డూపును పెట్టేసి అనుకున్నారు బ్రదర్ ఏమో ఏం పర్వాలేదు మేము చేస్తాం నిప్పి తీసుకున్నా కంగారు నాకు ఏమవుతుందని చేసిన తర్వాత టక్కన షార్ట్ చేస్తారు తర్వాత బస్సుది తగలబడిపోతా ఉంటే తోలాలి ఆయన నేనేం చేశానంటే ఆయనతో ఫోర్ రౌండ్లు పట్టుకు పెట్టేసి ఒక అరగంటలో ఆయన తీసేసి మిగతా అంతా పెట్టి తీసే అనమాట అప్పుడప్పుడు అనేవారు ఆయన ఆ రోజు అన్నాడు తర్వాత అప్పుడప్పుడు అనేవారు నన్ను ఎలా వాడుకోవాలో మీ ఒక్కరికే తెలుసు పువ్వులాగా వాడుకుంటారు ఆర్టిస్ట్ని